చిక్కుడుకాయలంటే నచ్చని వారు కూడా ఇలా చేసుకుంటే ఆ వాసనకే టెంప్ట్ అయిపోతారు. రసంతో పాటు తింటే కమ్మగా తినేసేయవచ్చు. నాటు చిక్కుడుకాయలు దొరికినప్పుడు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా చిక్కుడుకాయల్ని ముందుగానే వాష్ చేసి ఉప్పు పసుపు వేసి ఈ విధంగా ఉడికించుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయిలో వన్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు, ఎండుమిర్చి వేసి కొంచెం వేగాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి దోరగా వేయించుకోవాలి. ఇలా వేగాక ఉంటే కరివేపాకు వేసుకోండి. ఇప్పుడు బాయిల్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయలు కూడా వేసుకొని ఒక పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఒక చిన్న రోల్లో వెల్లుల్లిపాయలు నాలుగు, కారం రెండు స్పూన్లు, కొద్దిగా ఉప్పు వేసుకొని చక్కగా దంచుకోవాలి. ఇలా అప్పటికప్పుడు దంచుకున్న వెల్లుల్లిపాయల కారం వేయడం వల్ల chikkudukaya fry అనేది చాలా చాలా బాగుంటుందండి. ఇలా దంచుకున్న కారాన్ని ఫ్రైలో వేసుకొని మరో రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే మన chikkudukaya fry అనేది రెడీ అయిపోతుంది.
ఇలాంటి సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.